ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరాలలో సహకారం అందించిన జేఎన్టీయూకే ఏఎం రెడ్డి, ఎస్ఎస్ఎన్ వాగ్దేవి కళాశాలల యాజమాన్యాలు జిల్లా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. జేఎన్టీయూకే ప్రిన్సిపాల్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ దేశంలో గల రక్త నిల్వలు కేవలం ముప్పై శాతం వైద్య అవసరాలకే సరిపోతున్నాయని, రక్తదానంపై ఉన్న అపోహలను తొలగించి ప్రజలు, యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ప్రతి సంవత్సరం ఎన్ఎస్ఎస్ యూనిట్ సహకారంతో వందలాది మంది విద్యార్థులు రక్తదానం చేస్తున్నారని అన్నారు. కోటప్పకొండ తిరునాళ్ల సమయంలో భక్తులకు సహాయ సహకారాలు అందించేందుకు వాలంటీర్స్గా ఎన్ఎస్ఎస్ యూనిట్ను పంపిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో society chairman doctor Kanchula Jaganmohan Reddy, managing committee సభ్యులు శ్రీనివాస గుప్తా, బత్తుల మురళి, రాము, డాక్టర్ రహమతుల్లా, డాక్టర్ సృజన తదితరులు పాల్గొన్నారు.
మురళి గారు, మీరంతా చాలాసార్లు మనకి ప్రిన్సిపాల్ గారికి మీరు ఒకటి చెప్పండి. రామగారు, రండి, రామతుల్లా గారు. సో ఇదే విధంగా మా రెడ్ క్రాస్కి మీ సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నాము.
ఈ నెల పదిహేడవ తేదీ గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా జేఎన్టీయూ narasaraopet క్యాంపస్లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించామండి. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు మా ఎన్ఎస్ఎస్ యూనిట్ వారు, ముఖ్యంగా రెడ్ క్రాస్ narasaraopet వారి సౌజన్యంతో కండక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన బ్లడ్ డొనేషన్ క్యాంపులో సుమారు వంద మంది మా కాలేజీ విద్యార్థులు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాల్లో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు రెడ్ క్రాస్ narasaraopet వారికి మేము కృతజ్ఞతలు తెలుపుతామండి. ఇక ముందు కూడా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు మీరు ఏదైనా చేసేటప్పుడు మేము చేయగలమని మీరు భావించినప్పుడు డెఫినెట్లీ మమ్మల్ని భాగస్వామ్యం చేసి ఇట్లాంటి మరిన్ని యాక్టివిటీస్ జేఎన్టీయూ కాకినాడ narasaraopet క్యాంపస్ తరఫున మేము కండక్ట్ చేస్తామని మీకు వినయపూర్వకంగా తెలియపరచుకుంటున్నామండి. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రెడ్ క్రాస్ కార్యవర్గం సభ్యులందరికీ, డాక్టర్ రెడ్డి గారికి, మేడం ఆప్థల్మాలజిస్ట్ మేడం గారికి, మన చంద్ర షాపింగ్ మాల్ వారికి, మన ముఖ్యమైన మిత్రులు మురళి గారు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ క్యాంపస్ విజిట్ చేయటం, ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పడం, మాకు అది ఇష్టమైన కార్యక్రమం కాబట్టి దీన్ని సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేయడం జరిగిందండి. మరొకసారి రెడ్ క్రాస్ వారికి, narasaraopet వింగ్కి thanks చెప్తూ ఈ కార్యక్రమాలు ఇలాగే కొనసాగించవలసిందిగా, మమ్మల్ని మీ యాక్టివిటీస్ లో భాగస్వామ్యం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you very much.
బాగుంది.